రాష్ట్రంలో 3 MLC స్థానాలకు జరుగుతున్న ఎన్నికల్లో ప్రధాన పక్షాల అభ్యర్థుల మధ్య పోటీ హోరాహోరీగా ఉంది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రులు, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గాల MLC ఎన్నికలకు పోలింగ్ రేపు జరగనుంది. ఈ ఎన్నికల్లో అధికార కూటమి తరపున 2 పట్టభద్రుల MLC స్థానాలకు టీడీపీ అభ్యర్థులు బరిలో ఉన్నారు. వారికి రెండు చోట్ల పీడీఎఫ్ నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది.
రాష్ట్రంలో 2 పట్టభద్రుల MLC స్థానాలకు జరుగుతున్న ఎన్నికల్లో ప్రత్యక్షంగా పోటీ చేస్తున్న ఎన్డీఏ కూటమి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ MLC స్థానంలో ఏపీటీఎఫ్కు మద్దతునిచ్చింది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల స్థానాల్ని దక్కించుకునేందుకు కూటమి పార్టీలు సర్వశక్తులు ఒడ్డి ప్రచారం చేశాయి. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ MLC నియోజకవర్గ ఎన్నికల్లో ముగ్గురు ప్రధాన అభ్యర్థుల మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్టుగా ఉంది. అక్కడ ఏపీటీఎఫ్ అభ్యర్థికి అధికార కూటమిలోని తెలుగుదేశం, జనసేన పార్టీలు మద్దతు ప్రకటించాయి. కొందరు బీజేపీ నాయకులు మాత్రం పీఆర్టీయూ అభ్యర్థికి మద్దతునిస్తున్నారు. MLC ఎన్నికల్లో పోటీకి వైసీపీ దూరంగా ఉంది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా పట్టభద్రుల నియోజకవర్గం, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి ప్రస్తుత ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, పాకలపాటి రఘువర్మ మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి పట్టభద్రుల స్థానానికి అత్యధికంగా 35 మంది, కృష్ణా, గుంటూరు స్థానానికి 25 మంది, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ స్థానానికి 10 మంది పోటీలో ఉన్నారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ స్థానానికి జరుగుతున్న ఎన్నికల్లో ఏపీటీఎఫ్ నుంచి పాకలపాటి రఘువర్మ బరిలో ఉండగా పీఆర్టీయూ నుంచి గాదె శ్రీనివాసుల నాయుడు, యూటీఎఫ్ నుంచి కోరెడ్ల విజయగౌరి పోటీ చేస్తున్నారు. ఈ స్థానంలో మొత్తం 22,493 మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. రఘువర్మ తరపున ఉత్తరాంధ్రలోని కొన్ని ఉపాధ్యాయ సంఘాలతో పాటు టీడీపీ, జనసేన పార్టీల మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్యనేతలు పనిచేస్తున్నారు. బరిలోంచి వైదొలిగిన సుంకరి శ్రీనివాసరావు కూడా రఘువర్మకు మద్దతుగా నిలిచారు. పీఆర్టీయూ అభ్యర్థి గాదె శ్రీనివాసులు నాయుడిని ఆర్ఎస్ఎస్తో సంబంధమున్న ఒక ఉపాధ్యాయ సంఘం బలపర్చడంతో మాజీ ఎమ్మెల్సీ పీవీఎన్ మాధవ్ సహా మరికొందరు బీజేపీ నేతలు ఆయనకు మద్దతిస్తున్నారు. విజయగౌరి, గాదె శ్రీనివాసులు నాయుడు ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. విజయనగరం జిల్లాలో ఈ ఇద్దరు అభ్యర్థుల వర్గీయులు మొదటి ప్రాధాన్యతా ఓటు ఒకరికి, రెండో ప్రాధాన్యతా ఓటు మరొకరికి పరస్పరం వేసుకునేలా ఒప్పందం కుదుర్చుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. శ్రీకాకుళం జిల్లాలో యూటీఎఫ్ బలంగా ఉంది. గత ఎన్నికల్లో రఘువర్మకు యూటీఎఫ్ మద్దతివ్వగా ఈసారి యూటీఎఫ్ నుంచే అభ్యర్థి బరిలో దిగడంతో ఆయన విజయావకాశాలపై కొంత ప్రభావం పడుతుందని భావిస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్సీగా విస్తృత పరిచయాలు, గత MLC ఎన్నికల్లో తనకు మద్దతునిచ్చిన ప్రధాన సంఘాలతో అంతర్గతంగా సత్సంబంధాలు కొనసాగించడం, కూటమి పార్టీలు సంపూర్ణ మద్దతివ్వడం రఘువర్మకు అనుకూల అంశాలుగా ఉన్నాయి. గాదె శ్రీనివాసులు నాయుడుకు రెండుసార్లు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీగా పనిచేయడం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లోని బలమైన సామాజిక వర్గం ఆయనకు అండగా ఉండడం, భాజపా అనుబంధ ఇతర పెద్ద ఉపాధ్యాయ సంఘాలు మద్దతుగా నిలవడం కలిసొచ్చే అంశాలు. కోరెడ్ల విజయగౌరి తొలిసారి బరిలోకి దిగిన మహిళగా ఆమెకు కొన్ని పక్షాల నుంచి మద్దతు లభిస్తోంది.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల MLC ఎన్నికల్లో మొత్తం 35 మంది అభ్యర్థులు ఉన్నప్పటికీ కూటమి, పీడీఎఫ్ అభ్యర్థుల మధ్య పోటీ రసవత్తరంగా మారింది. ఈ ఎన్నికల్లో ప్రధానంగా అధికార కూటమి బలపర్చిన పేరాబత్తుల రాజశేఖరం, పీడీఎఫ్ నుంచి డివి రాఘవులు బరిలో ఉన్నారు. మొత్తం 3,14,984 మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. అధికార కూటమి తరపున బరిలో నిలిచిన టీడీపీ నేత పేరాబత్తుల రాజశేఖరం విజయానికి ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలకు చెందిన కూటమి నాయకులు గట్టిగా పనిచేస్తున్నారు. పీడీఎఫ్ అభ్యర్థి డివి రాఘవుల్ని గెలిపించేందుకు సీపీఎంతో పాటు ఉపాధ్యాయ, ఉద్యోగ సంఘాలు కృషి చేస్తున్నాయి. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల MLC స్థానం ఎన్నిక ఆసక్తికరంగా మారింది. బరిలో 25 మంది ఉన్నప్పటికీ ప్రధానంగా కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పీడీఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు మధ్య ఉంది. మొత్తం 3,47,116 మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఎన్నికల ప్రకటన వెలువడకముందే ఆలపాటి అభ్యర్థిత్వం ఖరారు కావడంతో ఆయన ఓటర్ల నమోదు మొదలు ప్రచారం వరకు ప్రతి దశలోనూ ఒక అడుగు ముందే ఉన్నారు. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల పరిధిలోని అన్ని శాసనసభ నియోజకవర్గాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల్ని ఒకతాటిపైకి తెచ్చి వారి అండతో ఓటర్ల మద్దతు కూడగట్టారు. ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న లక్ష్మణరావు పీడీఎఫ్ తరపున ఐదోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఉపాధ్యాయ సంఘాలు, వామపక్షాలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాల్లో పట్టు ఉండడం లక్ష్మణరావుకు కలిసొచ్చే అంశం. పోటీ పరీక్షలకు శిక్షణ ఇచ్చిన అనుభవం ఉండడంతో పట్టభద్రులతో నేరుగా సంబంధాలు ఉన్నాయి. ఓటర్ల నమోదు విస్తృతంగా చేపట్టి ఇంటింటి ప్రచారం చేయడం, ఎస్టీయూతో పాటు Noble Teachers Association, TNUS, APTF, APTA వంటి ఉపాధ్యాయ, ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాల మద్దతు, 3 దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం, ఎమ్మెల్యే, మంత్రిగా విస్తృత పరిచయాలు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు కలిసొచ్చే అంశాలు.